రేపే అతిపెద్ద చంద్రగ్రహణం ప్లస్ పౌర్ణమి, అస్సలు చెయ్యకూడని పనులు. ఈ నెల సెప్టెంబర్ ఏడవ తేదీన భాద్రపద పౌర్ణమి నాడు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. శతభిష పూర్వభాద్ర నక్షత్రం కుంభరాశిలో ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. గ్రహణాలు చాలా అరుదుగా ఏర్పడతాయి. అయితే ఈ నెలలో మాత్రం సంపూర్ణంగా చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీని ప్రభావం మనుషులపైన ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఏ సమయంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది, గ్రహణ సమయంలో పాటించాల్సిన విధి విధానాలు ఏమిటి, గ్రహణం పూర్తయిన తర్వాత ఏ నియమాలు పాటించాలి, గర్భిణీ స్త్రీలు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి? అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. అలాగే గ్రహణం విడిచిన తర్వాత మరుసటి రోజు సోమవారం నాడు చెయ్యవలసిన పనులు ఏంటి, ఇలా ఎన్నో విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ నెల సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం నాడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు చంద్రగ్రహణం ప్రారంభమై అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు గ్రహణం ఉంటుంది. గ్రహణం ఏర్పడడానికి రెండు గంటల ముందే గ్రహణ వేళ ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఆహారాన్ని తినకూడదు. కాబట్టి సెప్టెంబర్ ఏడవ తేదీన రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషాల లోపే ప్రతి ఒక్కరూ ఆహారాన్ని తినేయండి. ఏడు గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత ఎవ్వరూ ఆహారాన్ని తినకూడదు. గ్రహణానికి ముందు ఏదైనా ఆహార పదార్థాలు వండితే గ్రహణం తర్వాత వాటిని అస్సలు తినకూడదు. అయితే మీ ఇంట్లో ఏవైనా నిల్వ పదార్థాలు ఉన్నా లేదా పచ్చళ్ళు ఉన్నా వాటిపైన దర్బలు కానీ గరిక కానీ లేదా రెండు తులసి ఆకులు కానీ వేసుకోండి. లేదంటే ఆ ఆహారం పైన గ్రహణ ప్రభావం పడి పచ్చళ్ళన్నీ పాడైపోతాయి. ఇక గ్రహణం ప్రారంభానికి ముందు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పట్టు స్నానం చెయ్యాలి. అంటే సెప్టెంబర్ ఏడవ తేదీన ప్రాతకాలం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల లోపు ప్రతి ఒక్కరూ తలస్నానం చేసేయాలి. తలకు షాంపూ పెట్టుకోకుండా చన్నీటితోనే తలస్నానం చెయ్యాలి. అయితే వేడి నీళ్లతో మాత్రం గ్రహణ పట్టు స్నానం చెయ్యకూడదు. అయితే ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు గ్రహణ నియమాలను పాటించకపోయినా పర్వాలేదు. గ్రహణం ఏర్పడడానికి ముందే మీ పూజ గదిని మూసివేయాలి. అలాగే ఇంట్లో తులసి కోట ఉన్నవారు తులసి కోట పైన ఏదైనా వస్త్రాన్ని వేసుకోండి. ఇక గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారాన్ని తినకూడదు. అలాగే వంట చెయ్యకూడదు. పదునైన వస్తువులను ముట్టుకోకూడదు. అలాగే గ్రహణం ప్రారంభానికి ముందే మీ ఇంటి తలుపులు అలాగే కిటికీలు మొత్తం మూసేయాలి. ఈ గ్రహణ సమయంలో వీలైనంత వరకు ఇంట్లోనే ఉండండి. ఎవ్వరూ కూడా బయటకు రాకూడదు. గ్రహణం ప్రారంభానికి ముందే సూతకాలం ఉంటుంది కాబట్టి సెప్టెంబర్ ఏడవ తేదీన ఎవ్వరూ కూడా జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించడం, గడ్డం తీసుకోవడం ఇలాంటి పనులు అస్సలు చెయ్యకండి. సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం వచ్చింది. ఇదే రోజున గ్రహణం ఏర్పడుతుంది. అయితే మనలో చాలామంది ఆదివారం రోజున మాంసాహారాన్ని తింటారు. కానీ రేపు ఆదివారం నాడు మాత్రం ప్రతి ఒక్కరూ మాంసాహారానికి దూరంగా ఉండండి. ఇక సెప్టెంబర్ ఏడవ తేదీన కొత్త పనులను ప్రారంభించకూడదు. దూర ప్రయాణాలు చేయడం మానుకోవాలి. అలాగే ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. అలాగే ఈ గ్రహణ సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేయకండి. మనలో కొంతమంది ఆడవారు రాత్రి సమయంలో ముగ్గులు వేస్తారు. అయితే ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన మాత్రం రాత్రి సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేయకండి. గ్రహణం ప్రారంభానికి తొమ్మిది గంటల ముందు సూతకాలం మొదలవుతుంది. అంటే సెప్టెంబర్ ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సూతకాలం ప్రారంభమవుతుంది. ఈ సూతకాలంలో ఆలయ తలుపులన్నీ మూసివేస్తారు. దేవాలయాల్లో పూజలు చెయ్యరు. అలాగే మనలో చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటారు. అలాంటి వారు ఈ గ్రహణం పూర్తయిన తర్వాత పాత గుమ్మడికాయని తీసేసి కొత్త గుమ్మడికాయను తప్పనిసరిగా కట్టుకోవాలి. ఎందుకంటే ఈ గ్రహణ సమయం గుమ్మడికాయకు ఉన్న శక్తి మొత్తం నశించిపోతుంది. కాబట్టి కొత్త గుమ్మడికాయను తప్పనిసరిగా కట్టుకోవాలి. ఇక గర్భిణీలు మాత్రం గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చీకటి ఉన్న గదిలోనే నిద్రించాలి. మంచం పైన కదలకుండా పడుకోవాలి. ఈ నియమం మాత్రం గర్భిణీ స్త్రీలు తప్పనిసరిగా పాటించాలి. అలాగే భార్యాభర్తలు కూడా సంభోగానికి దూరంగా ఉండాలి. అలాగే ఇనుముతో చేసిన వస్తువులు ఏవైనా సరే గ్రహణ సమయంలో మన శరీరం పైన ఉండకూడదు. ఈ గ్రహణ సమయంలో ఇనుప మంచాలపైన పడుకోకూడదు. అలాగే ఇనుప వస్తువులను ముట్టుకోకూడదు. అయితే మనలో చాలామంది మహిళలు తమ మంగళసూత్రానికి పిన్నీసులు పెట్టుకుంటారు. శాస్త్రపరంగా మంగళసూత్రానికి పిన్నీసులు పెట్టకూడదు. ముఖ్యంగా గ్రహణ సమయంలో మాత్రం మంగళసూత్రానికి పిన్నీసులు ఉండకూడదు. అయితే మనలో చాలామంది ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఇలా ఏదో ఒక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ గ్రహణ సమయంలో దుర్గాదేవిని అలాగే పరమేశ్వరుడిని స్మరించుకోండి.
ఈ దేవతలకు సంబంధించిన దైవ మంత్రాలను చదువుకోండి. ముఖ్యంగా ఈ గ్రహణ సమయంలో ఓం దుర్గాయై నమః అనే మంత్రం ఎక్కువగా చదవండి. అలాగే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని వీలైనంత ఎక్కువగా చదువుకోండి. తద్వారా మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక గ్రహణం పూర్తయిన మర్నాడు గ్రహణశూల ఏర్పడుతుంది. అంటే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన గ్రహణశూల ఉంటుంది. ఈ రోజున ఎవ్వరూ కూడా దూర ప్రయాణం చేయకూడదు. ఎంత ముఖ్యమైన పనులు ఉన్నా సరే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం నాడు ప్రయాణాలు చేయకండి. అలాగే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గ్రహణ విడుపు స్నానం చెయ్యాలి. అంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేసి ఏదైనా శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే గ్రహణ దోషాలు లేకుండా ఈ సంవత్సరం అంతా అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత సెప్టెంబర్ ఎనిమిది సోమవారం నాడు ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. అప్పుడే గ్రహణ దోషం తొలగిపోతుంది. అదేవిధంగా మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలను కూడా శుభ్రపరిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించండి. ఏదైనా గ్రహణ దోషం ఉంటే వెంటనే తొలగిపోతుంది. అలాగే గ్రహణం పూర్తయిన మరుసటి రోజు అంటే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన సోమవారం నాడు మీ స్తోమతను బట్టి పేదలకు దానం చెయ్యండి. పేదలకు ఆహారాన్ని దానం చేయడం లేదా వస్త్రాల దానం చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది. శతభిష నక్షత్రం వారు అలాగే పూర్వభాద్ర నక్షత్రం వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. అలాగే కుంభరాశి వారు పాలు, బియ్యం, వెండి నాగపడిగా, చంద్రబింబం వంటివి దక్షిణ సహితం దానంగా ఇవ్వవలెను. కుంభరాశి మరియు మీనరాశి వారు కూడా ఈ చంద్రగ్రహణాన్ని అస్సలు చూడకూడదు. మిథున రాశి, కర్కాటక రాశి, కుంభరాశి, మీనరాశి అలాగే మకర రాశి వారికి ఈ గ్రహణ ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశుల వారు తప్పనిసరిగా దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవండి లేదా దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినండి. అలాగే శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు బియ్యం, మినుములను, పాలు దానం చెయ్యండి. అలాగే మీకు వీలైతే గోమాతకు తోటకూరను ఆహారంగా తినిపించండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే గ్రహణ ప్రభావం లేకుండా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే ధనుస్సు రాశి, కన్యారాశి, వృషభ రాశి, మేషరాశి మరియు వృశ్చిక రాశి ఈ ఐదు రాశుల వారికి మాత్రం అదృష్టం కలిసి రాబోతుంది. ఈ విధంగా గ్రహణ నియమాలను పాటిస్తూ తగిన జాగ్రత్తలను తీసుకుంటే మీకు ఎలాంటి చెడు ఫలితాలు లేకుండా ఉంటాయి.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.